శివుడి కోసం తన రెండు కళ్లను సమర్పించిన పరమ భక్తుడు ఎవరో మీకు తెలుసా?
ఈ భక్తుడు తన నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసి తన వేటాడిన మాంసాన్ని శివుడికి సమర్పించాడు. ఈ మహాత్ముడు భక్త కన్నప్ప. ఈరోజు మనం అతని నిజమైన, హృదయస్పర్శమైన కథను పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి శివభక్తుడు ఈ కథను చివరి వరకు తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది భక్తి యొక్క అసలైన స్వరూపాన్ని, దేవుడి పట్ల నిజమైన ప్రేమను చూపిస్తుంది. ఈ కన్నప్ప కథ మీ హృదయాన్ని తాకుతుందని, మీకు ఎంతో ఆనందాన్ని, భక్తిభావాన్ని కలిగిస్తుందని నమ్ముతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని ఊటుకూరు అనే గ్రామంలో అప్పట్లో కోయగూడలు అనే గిరిజన సముదాయాలు ఉండేవి. ఈ కోయగూడానికి నాయకుడు నాగుడు. నాగుడు తథా అనే యువతిని హృదయపూర్వకంగా ప్రేమించి ఆమెను వివాహం చేసుకున్నాడు. వారి దాంపత్య జీవితం సంతోషంగా సాగినప్పటికీ వారికి సంతానం కలగలేదు. ఎన్ని సంవత్సరాలు గడిచినా వారి కలలు నెరవేరలేదు. ఈ దంపతులు సంతానం కోసం సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధించడం ప్రారంభించారు. రోజూ భక్తితో పూజలు చేస్తూ తమ కోరిక నెరవేరాలని ప్రార్థించేవారు. ఒకరోజు నాగుడు పూజ చేస్తూ అలసిపోయి నిద్రలోకి జారుకున్నాడు. ఆ రాత్రి సుబ్రహ్మణ్యస్వామి అతని కలలో ప్రత్యక్షమై, నీ భక్తికి, నీ ప్రార్థనకు నేను మెచ్చాను. నీవు కోరినట్లే నీకు ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ పరమ శివభక్తుడవుతాడు. అతని పేరు తరతరాలపాటు గుర్తుండిపోతుంది అని వరమిచ్చాడు. సుబ్రహ్మణ్య స్వామి వరం ఫలించింది. కొన్ని నెలల తర్వాత తథా గర్భవతి అయింది. ఆమెకు ఒక అందమైన మగబిడ్డ జన్మించాడు. నాగుడు ఆ బిడ్డకు తిన్నడు అని నామకరణం చేశాడు. కోయగూడెం వారంతా వేటగాళ్లు కావడంతో నాగుడు తన కొడుకు తిన్నడికి చిన్నప్పటినుండే వేట నైపుణ్యాలను నేర్పించాడు. ధనుర్విద్య, జంతువులను వేటాడడం, మాంసాన్ని కోసి తినడం వంటి నైపుణ్యాలను తిన్నడు చిన్న వయస్సులోనే నేర్చుకున్నాడు. అతను త్వరగా ధనుర్విద్యలో అపార నైపుణ్యం సంపాదించి తిరుగులేని వేటగాడు అయ్యాడు. అతని ధైర్యం, నైపుణ్యం గూడెంలో అందరికీ ఆదర్శంగా నిలిచాయి. తిన్నడు ప్రతిరోజూ అడవికి వెళ్లి జంతువులను వేటాడి వాటి మాంసాన్ని ఇంటికి తెచ్చి గూడెంలోని అందరికీ పంచేవాడు. అతను గూడెంలో ఒక ఆదర్శ యువకుడిగా పేరు తెచ్చుకున్నాడు. కాని ఒక విషయంలో తిన్నడు గూడెంలోని ఇతరుల నుండి భిన్నంగా ఉండేవాడు. అతనికి దేవుడిమీద నమ్మకం అస్సలు లేదు. గూడెంలోని ప్రజలు బండరాళ్లను దేవుడిగా కొలిచేవారు, ఆలయాలకు వెళ్లి పూజలు చేసేవారు. తిన్నడి స్నేహితులు అతన్ని ఆలయానికి రమ్మని ఎన్నిసార్లు పిలిచినా, ఒక బండరాయిని పూజించడమేంటి, నేను అలాంటి పనులకు రాను అని తప్పించుకునేవాడు. దేవుడి గురించి మాట్లాడితే అతను నవ్వుకునేవాడు. ఆలయాల గురించి హేళన చేసేవాడు. తిన్నడు చిన్నప్పటినుండి ఒక్కసారి కూడా ఆలయానికి వెళ్లలేదు. అతను తన వేట నైపుణ్యంలోనే జీవితాన్ని గడిపేవాడు. ఒకరోజు తిన్నడు తన స్నేహితులతో కలిసి అడవికి వేటకు వెళ్లాడు. అడవిలో వేటాడుతూ ఉండగా అతని ఇద్దరు స్నేహితులు గూడానికి తిరిగి వెళ్తూ, పక్కగూడెంలో ఒక శివాలయముంది. అది చాలా పవిత్రమైనది. ఆ శివలింగం ముందు ఏ కోరిక కోరినా శివుడు తప్పక నెరవేరుస్తాడు. మనం ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి అని అన్నారు. తిన్నడు వారి మాటలను విని నవ్వాడు. ఎప్పుడు మీరు బండరాళ్లను పూజిస్తూ ఉంటారు.
ఒక రాయిని నమ్మడానికి మీకు సిగ్గులేదా అని హేళనగా అన్నాడు. అతని స్నేహితులు అతని మాటలకు బాధపడ్డారు. తిన్నడు, అలా మాట్లాడకు. శివుడు ఈ సృష్టికి మూలపురుషుడు. ఈ విశ్వాన్ని, ఎంతోమంది దేవతలను సృష్టించినవాడు ఆయన. ఆయనకు అపారమైన శక్తి ఉన్నప్పటికీ ఒక భక్తుడు ఆయనను ప్రేమతో ఆరాధిస్తే ఆయన ఒక చిన్న పిల్లవాడిలా ఆ భక్తికి లొంగపోతాడు. భక్తులు ఏం కోరినా ఆయన ప్రసాదిస్తాడు అని వివరించారు. స్నేహితులు మరింత ఉత్సాహంగా చెప్పారు. అందరి కష్టాలను తీర్చే శివుడు, దేవతలకే కష్టాలు వచ్చినప్పుడు కూడా వారు మొదట శివుడి వద్దకే వస్తారు. అంతేకాదు, పక్క గూడెంలోని శివలింగం ముందు మూడు జీవులు చనిపోయినప్పుడు శివుడు వాటికి మోక్షం ప్రసాదించాడు. తిన్నడు ఆశ్చర్యంతో, జంతువులకు మోక్షం ఎలా వచ్చింది? ఆ కథ ఏంటో చెప్పండి అని అడిగాడు. అప్పుడు అతని స్నేహితులు ఈ విధంగా కథను వివరించారు. ఈ అడవిలోనే ఒక స్వయంభూ వాయులింగం వెలసింది. ఆ శివలింగం ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, మంచుకు కూడా తడుస్తూ ఉండేది. ఎవరూ దాన్ని పట్టించుకోలేదు. అది ఒక సాధారణ రాయి అనుకున్నారు. కాని ఒకరోజు ఒక సాలిపురుగు ఆ శివలింగాన్ని చూసి, అయ్యో, ఇది శివలింగం కదా, ఈ ఎండలో నా స్వామి ఎందుకు బాధపడాలి అని భావించి తన శక్తిమంతా ఉపయోగించి శివలింగం చుట్టూ గూడు కట్టింది. ఇక నా స్వామిమీద ఎండపడదు అని సంతోషంగా వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత నాగమణి ఉన్న ఒక నాగుపాము అక్కడికి వచ్చింది. శివలింగం చుట్టూ గూడు చూసి, ఇది ఏంటి, నా స్వామికి ఇలా ఎందుకు అని అనుకుని తన విషంతో శివలింగానికి అభిషేకం చేసి తన నుదుటిపై ఉన్న నాగమణిని శివలింగమీద ఉంచి వెళ్ళిపోయింది. మరికొంత సమయానికి ఒక ఏనుగు అటుగా వచ్చింది. శివలింగమీద విషం, నాగమణి చూసి, ఎవరు నా స్వామిని ఇలా చేశారు అని ఆగ్రహంతో తన తొండంతో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేసి నాగమణిని తీసివేసి పుష్పాలతో అలంకరించి వెళ్ళిపోయింది. మరుసటి రోజు సాలిపురుగు తిరిగ వచ్చిగూడు కట్టింది. నాగుపాము వచ్చిగూడును తొలగించి తన నాగమణిని ఉంచింది. ఏనుగు తిరిగివచ్చి నాగమణిని తీసివేసి పుష్పాలు పెట్టింది. ఇలా ప్రతిరోజూ ఈ మూడు జీవులు శివలింగాన్ని తమకు తోచిన విధంగా పూజించాయి. ఒకరోజు నాగుపాము కోపంతో, నా నాగమణిని ఎవరు తీసేస్తున్నారో చూడాలి అని దాక్కుని చూస్తూ ఉంది. అప్పుడు ఏనుగు వచ్చి నాగమణిని తీసివేసి పుష్పాలు పెట్టింది. దీన్ని చూసిన పాము కోపంతో ఏనుగు తొండంలోకి దూరిపోయింది. ఏనుగు నొప్పితో బాధపడుతూ పక్కనే ఉన్న ఒక పెద్ద రాయిని గుద్దుకుంది. ఆ దెబ్బకు పాము చనిపోయింది. ఏనుగు కూడా కుప్పకూలిపోయింది. ఆ రాయిమీద సాలిపురుగు కూడా ఉండటంతో అది కూడా చనిపోయింది. ఈ మూడు జీవులు శివుడిని తమ శక్తి మేరకు పూజిస్తూ చనిపోయాయి. శివుడు వాటి భక్తికి మెచ్చి ప్రత్యక్షమై మూడింటికి ప్రాణం పోసి దర్శనమిచ్చి మోక్షం ప్రసాదించాడు. ఈ మూడు జీవుల పేర్లతో ఆ ప్రదేశానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. స్త్రీ అంటే సాలిపురుగు, కాల అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు. తర్వాత కొంతమంది ఆ శివలింగానికి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. ఈ కథ విన్న తిన్నడు ఆశ్చర్యంతో పులకరించిపోయాడు.
ఒక రాయిని ఇంత ప్రేమతో ప్రాణాలను సైతమర్పించి పూజించడం అతన్ని ఆలోచనలో పడేసింది. అసలు ఆ శివలింగం ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ అతను అడవి పందులను వేటాడి అక్కడే మంటవేసి మాంసాన్ని కాల్చుకుంటూ ఉన్నాడు. చేతులకు రక్తం అంటుకోవడంతో పక్కనే ఉన్న నదిలో చేతులు కడుక్కోవడానికి వెళ్లాడు. ఆ మార్గంలో శ్రీకాళహస్తి ఆలయం కనిపించింది. ఓహో, నా స్నేహితులు చెప్పిన ఆలయం ఇదేనా? సరే, ఆ శివలింగం ఎలా ఉంటుందో చూద్దాం అని అతను ఆలయంలోకి అడుగుపెట్టాడు. శివలింగాన్ని ఒక్కసారి చూడగానే తిన్నడి కళ్లలో నీళ్లు తిరిగాయి. అతనికి తెలియకుండానే చేతులు నమస్కారం చేశాయి. ఆ క్షణంలో అతని హృదయంలో ఏదో తెలియని భావన, భక్తి ఉప్పొంగింది. శివలింగాన్ని హత్తుకుని, శివయ్యా, నేను చిన్నప్పటినుండి నిన్ను చూడకుండా పెద్ద తప్పు చేశాను. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. నీవు ఎప్పుడు తిన్నావో ఏమో, ఉండు, నీకు ఆహారం తెచ్చిపెడతాను అని పరిగెత్తుకుంటూ తన స్నేహితుల వద్దకు వెళ్లాడు. అడవి పంది మాంసాన్ని తీసుకుని నదిలో నీళ్లు తీసుకోవడానికి ప్రయత్నించాడు. కాని చేతుల్లో నీళ్లు కారిపోవడంతో నోటితో నీళ్లు తీసుకుని చేతుల్లో మాంసంతో శివలింగం వద్దకు వచ్చాడు. నోటిలోని నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసి, శివయ్యా, నీ దపిక తీర్చడానికి ఈ మాంసం తెచ్చాను అని మాంసాన్ని శివలింగం ముందు ఉంచాడు. కొంతసేపటికి శివుడు ఆ మాంసాన్ని తినకపోవడంతో తిన్నడు బాధపడ్డాడు. శివయ్యా, నేను తెచ్చిన మాంసం నీకు నచ్చలేదా? ఉండు, నేను మంచి ముక్కను రుచిచూసి పెడతాను అని ఒక ముక్కను తిని, ఇది బాగుంది, ఇది తిను అని శివలింగం ముందు పెట్టాడు. అయినా శివుడు తినకపోవడంతో తిన్నడు ఏడుస్తూ, నాకు అందరిలా పూజలు చేయడం రాదు. నాకు తెలిసిన విధంగా నీకు సేవ చేశాను. నీవు తినకపోతే నేను కూడా ఇక తినను అని అన్నాడు. అప్పుడు శివలింగం నుండి దివ్యమైన వెలుగు వచ్చింది. శివలింగానికి కళ్ళు, ముఖం, చేతులు ప్రత్యక్షమయ్యాయి. శివుడు ఆ మాంసాన్ని తిన్నాడు. తిన్నడు సంతోషంతో, శివయ్యా, నా మాంసం నీకు నచ్చింది. ఇక నుండి నిన్ను నేను చూసుకుంటాను. ప్రతిరోజూ నీకు అభిషేకం చేసి ఆహారం పెడతాను అని మాట ఇచ్చాడు. అతను తన స్నేహితుల వద్దకు వెళ్ళి, నేను ఇక ఇంటికి రాను. నా జీవితం శివుడికి అర్పితం అని చెప్పాడు. స్నేహితులు గూడానికి వెళ్లి నాగుడికి చెప్పగా, నాగుడు సంతోషంగా, సుబ్రహ్మణ్యస్వామి చెప్పినట్లే జరిగింది అని అనుకున్నాడు. అప్పటినుండి తిన్నడు శివలింగం వద్దే ఉండి రోజూ వేటకు వెళ్లి మాంసం తెచ్చి, నోటితో నీళ్లు తెచ్చి అభిషేకం చేసేవాడు. ఆలయానికి ప్రతి పదిహేను రోజులకు శివగోచార అనే బ్రాహ్మణుడు వచ్చి శివుడికి పూజలు చేసి నైవేద్యం సమర్పించేవాడు. ఒకరోజు తిన్నడు వేటకు వెళ్లిన సమయంలో శివగోచార వచ్చాడు. శివలింగం ముందు మాంసం, అడవి పుష్పాలు చూసి కోపంతో, ఎవరు నా శివుడికి ఇలా అపచారం చేశారు అని ఆలయాన్ని శుభ్రం చేసి అభిషేకం చేసి పుష్పాలతో అలంకరించి వెళ్ళిపోయాడు. సాయంత్రం తిన్నడు తిరిగివచ్చి ఆనందంగా నీళ్లతో అభిషేకం చేసి మాంసాన్ని సమర్పించాడు. శివుడు మళ్లీ ప్రత్యక్షమై మాంసాన్ని తిన్నాడు. ఇలా కొన్ని నెలలు జరిగింది.
శివగోచార పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ఆలయాన్ని శుభ్రం చేసేవాడు. చివరకు అతనికి ఓపిక నశించింది. ఈ రోజు ఈ అపచారం చేసేవాడిని పట్టుకోవాలి అని ఆలయంలో దాక్కుని చూస్తూ ఉన్నాడు. తిన్నడు రోజులాగే నీళ్లతో అభిషేకం చేసి మాంసాన్ని సమర్పించాడు. శివగోచార కోపంతో, ఈ మూర్ఖుడు శివుడికి మాంసం పెడతాడా? వీడికి మరణ శిక్ష వేయాలి అని అనుకున్నాడు. కైలాసంలో శివుడు, పార్వతీదేవి ఈ దృశ్యాన్ని చూస్తూ నవ్వుకున్నారు. పార్వతీదేవి, స్వామీ, శివగోచార బిల్వ ఆకులతో నైవేద్యంతో మిమ్మల్ని పూజిస్తున్నాడు. తిన్నడు ధర్మవిరుద్ధంగా మాంసం సమర్పిస్తున్నాడు, కాని ప్రేమతో సేవ చేస్తున్నాడు. వీరిలో ఎవరి భక్తి నిజమైనది అని అడిగింది. శివుడు నవ్వుతూ, రేపు నీకే తెలుస్తుంది అన్నాడు. మరుసటి రోజు శివగోచార బిల్వ ఆకులతో అభిషేకం చేస్తుండగా శివలింగానికి రెండు కళ్ళు ప్రత్యక్షమయ్యాయి. శివగోచార ఆనందంతో, శివయ్య, నా పూజలకు మెచ్చి నన్ను చూస్తున్నారా అని నమస్కరించాడు. కాని ఒక కన్ను నుండి రక్తం కారడం మొదలైంది. శివగోచార భయపడి, ఇక్కడ దుష్టశక్తి ఉంది, నా ప్రాణాలు కాపాడుకోవాలి అని పరిగెత్తాడు. అదే సమయంలో తిన్నడు మాంసంతో వచ్చాడు. శివలింగం కన్ను నుండి రక్తం కారడం చూసి, శివయ్యా, నీకు ఏమైంది? ఎవరు ఈ గాయం చేశారు అని ఏడుస్తూ అడవిలోకి వెళ్లి ఔషధ మొక్కలు తెచ్చి శివలింగం కంటికి రాశాడు. రక్తం ఆగకపోవడంతో, ముల్లును ముల్లుతోనే తీయాలి, నా కన్ను నీకు ఇస్తాను అని తన కన్నును కత్తితో కోసి శివలింగం కంటిపై ఉంచాడు. రక్తం ఆగపోయింది. తిన్నడు సంతోషంగా, శివయ్య, ఇప్పుడు నీకు నొప్పిలేదు అని నమస్కరించాడు. కాని రెండో కన్ను నుండి కూడా రక్తం కారడం మొదలైంది. తిన్నడు నవ్వుతూ, ఇప్పుడు నాకు ఏం చేయాలో తెలుసు అని తన రెండో కన్ను కోసే ముందు శివలింగం కంటిని కాలితో గుర్తించి రెండో కన్నును కోసి శివలింగంపై ఉంచాడు. శివయ్యా అని హత్తుకున్నాడు. శివగోచార ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యంతో మూర్ఛపోయాడు. తిన్నడి కళ్ల నుండి రక్తం కారుతూ అతను కిందపడబోతుండగా శివుడు ప్రత్యక్షమై అతన్ని తన చేతులతో పట్టుకున్నాడు. శివుడు, తిన్నడు, నీవు నీ గురించి ఆలోచించకుండా నాకు నీ రెండు కళ్లను ఇచ్చావు. నీవే అసలైన భక్తుడివి అని అతనికి కళ్లను ప్రసాదించాడు. తిన్నడు శివుడి నిజస్వరూపాన్ని చూసి భక్తితో నీళ్లు కార్చాడు. శివుడు, నీ భక్తి తల్లి ప్రేమతో సమానం. నీకు ఏ వరం కావాలి అని అడిగాడు. తిన్నడు, నిన్ను చూడటమే నా భాగ్యం. నీవు పార్వతీదేవితో కలిసి దర్శనమివ్వాలి అని కోరాడు. పార్వతీదేవి ప్రత్యక్షమాయ్, నీవు నీ కళ్లను శివుడికోసం ఇచ్చావు. ఇకనుండి నీవు భక్త కన్నప్పగా యుగయుగాలు గుర్తుండిపోతావు అని వరమిచ్చింది. శివుడు తిన్నడిని తనలో ఐక్యం చేసుకుని మోక్షం ప్రసాదించాడు. ఈ కథ మనకు ఏం నేర్పింది? దేవుడిని పూజించడం రాకపోయినా, ఆలయానికి వెళ్ళకపోయినా హృదయంలో నిజమైన భక్తి ఉంటే సాక్షాత్తు శివుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ కథ ప్రతి శివభక్తుడు తెలుసుకోవాలి. మీకు ఈ కథ నచ్చితే దయచేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.